దేవుని నామానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు. నిత్యం ఆయన మనతో ఉండి మాట్లాడిన దేవాతి దేవునికి కోట్లాది వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మకి వందనాలు. ఈ దినం సాక్ష్యం అంటే, మంగళవారం మేము సన్నిధిలో కూడుకున్నాం. ఆఖరి మంగళవారం చాలా ఘనంగా జరిగింది, ఆరాధన జరిగింది. సేవకురాలు ఏదో పని మీద వెళ్ళారు. సేవకులు అక్కడ వాడబడ్డారు. సేవకులు వాడబడినప్పుడు నాతోనే మాట్లాడినట్టు ఆయన ఒక కేవలం ప్రార్థన, ఎస్తేరమ్మ గారి కోసం ప్రార్థన చేయమన్నారు. కానీ ఆ మాట నేను తీసుకున్నాను. నిజంగా.